S news ప్రేక్షకులకు స్వాగతం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అమృత్ భారత్ స్టేషన్స్ అభివృద్ధి పథకం ద్వారా పలు రైల్వే స్టేషన్ల రూపురేఖలు మారనున్నాయి. ఏపీలోని డెబ్బై మూడు రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్స్ స్కీమ్ కింద రైల్వేశాఖ అభివృద్ధి చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పశ్చిమగోదావరి జిల్లా భీమవరం టౌన్ రైల్వే స్టేషన్లో కూడా అభివృద్ధి పనులు జరగనున్నాయి. అమృత్ భారత్ స్టేషన్స్ పథకానికి భీమవరం టౌన్ railway station ఎంపికైంది. దీంతో ఈ పథకం కింద రూ పాయింట్ మూడు రెండు పాయింట్ మూడు ఏడు కోట్లతో రైల్వే స్టేషన్లో ఆధునికీకరణ పనులు చేపట్టనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. వచ్చే ఏడాది నాటికి భీమవరం రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరోవైపు భీమవరం railway station మీదుగా రోజుకు సగటున ఏడున్నర వేల మంది ప్రయాణిస్తున్నారు. దీంతో భీమవరం టౌన్ railway station ద్వారా సగటున ఏడాదికి రూ. ముప్పై మూడు పాయింట్ రెండు సున్నా కోట్లు ఆదాయం వస్తుందని అంచనా. ఈ నేపథ్యంలోనే భీమవరం railway station అభివృద్ధి చేయాలని రైల్వేశాఖ నిర్ణయించింది. తాజాగా కేటాయించిన రూ. పాయింట్ మూడు రెండు కోట్లతో రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు చేపడతారు. మరోవైపు అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఉభయ జిల్లాల్లోని భీమవరం టౌన్, నరసాపురం, తాడేపల్లిగూడెం, ఏలూరు రైల్వే స్టేషన్లను ఎంపిక చేశారు. ఈ రైల్వే స్టేషన్లలో ప్లాట్ఫామ్లను విస్తరించనున్నారు. అలాగే రైల్వే ప్రయాణికుల కోసం వెయిటింగ్ హాళ్లు, రెస్ట్ రూములు నిర్మించనున్నారు. ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, ఫర్నీచర్ వంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. డిజిటల్ బోర్డులు, లైటింగ్ వ్యవస్థలను ఆధునీకరిస్తారు. మరోవైపు కేంద్రం ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బడ్జెట్లోనూ ఏపీలోని పలు రైల్వే ప్రాజెక్టులకు నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే. కేంద్ర బడ్జెట్లో ఏపీ రైల్వే ప్రాజెక్టులకు తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్ల రూపాయలు కేటాయించారు. అలాగే ఏపీలో ఎనభై వేల తొంభై ఏడు కోట్ల రూపాయలు విలువైన నలభై మూడు ప్రాజెక్టుల పనులను రైల్వేశాఖ చేపడుతోంది. అమృత్ భారత్ స్టేషన్స్ పథకం కింద ఏపీలోని డెబ్బై మూడు రైల్వే స్టేషన్లను రెండు వేల యాభై ఒకటి కోట్ల రూపాయలు ఖర్చు చేసి అభివృద్ధి చేస్తున్నారు. ఈ క్రమంలోనే భీమవరం టౌన్ రైల్వే స్టేషన్లోనూ అభివృద్ధి పనులు జరగనున్నాయి. దీంతో ఏడాది తిరిగేసరికి భీమవరం railway station రూపురేఖలు మారిపోతాయని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.